నమస్కారం ఎన్ఎస్ఎస్సి స్వాగతం నా పేరు ఉషా ముందుగా ముఖ్యాంశాలు మంచిర్యాల జిల్లా లక్షటిపేటలో పోలీసులు కార్టూన్ సర్చ్ యువత మత్తు పదార్థాలకు బానిస కావుద్దని లక్షటిపేట సిఐ అల్లం నరేందర్ పేర్కొన్నారు లక్షటిపేట పట్టణంలోని గోదావరి రోడ్డులోని వీకర్ సెక్షన్ కాలనీలో పోలీసులు కార్టూన్ సర్చ్ నిర్వహించారు ఈ సర్చ్లో సుమారు ముప్పై బైక్లు రెండు ఆటోలను స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిటీ కాంటెస్ట్ కార్యక్రమంలో భాగంగా కార్టూన్ సర్చ్ నిర్వహించడం జరుగుతుందన్నారు యువత మత్తు పదార్థాలకు బానిస కాకూడదని వాటికి బానిసై జీవితాన్ని నాశనం చేసుకోవద్దని అన్నారు కాలనీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు ప్రతి వాహనదారుడు వాహనాల పత్రాలను వాహనంతో పాటు ఉంచుకోవాలన్నారు ర్యాష్ డ్రైవింగ్ చేసే చర్యలు తప్పవన్నారు గంజాయి డ్రగ్స్ లాంటివి అమ్మితే చాలా పెద్ద నేరమని వాటి జోలికి పోయి కేసుల్లో ఇరుక్కోకూడదని అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ఎస్సీ సతీష్ రెండు ఎస్ఐ తానాజీ పోలీస్ సిబ్బంది ఉన్నారు నగా ఇమీడియట్లీ ఆ రెండు లక్షల్లో ఫీజ్ చేస్తారు వారు ఏ అకౌంట్లకి అయితే ట్రాన్స్ఫర్ అయిందో ఆ అకౌంట్లో ఫీజ్ చేసి ఆ సీజన్ పర్సన్ డ్రా చేయకుండా అది తెలియలేదు అనుకో రెండు రోజులు మూడు రోజులు వేడి చేస్తే వాడు ఆల్రెడీ డ్రా చేసుకుంటాడు వాడు ఖర్చు పెట్టుకుంటాడు తర్వాత వాడు తీసుకొచ్చి మనం అరెస్ట్ చేసినా కూడా పైసలు రికవర్ కావు అంటూ ఇట్లాంటి మీద ఈరోజు మా గౌరవణీయులు మా రామగుండం సిపి శ్రీనివాస్ సార్ యొక్క ఆదేశాల మేరకు మన లక్షపేట మండలంలోని గోదావరి రోడ్లోని న్యూ కాలనీలో ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా ఒక మంచి సేఫ్ అండ్ సెక్యూరిటీ సమాజంలో తిన్నారు అనే ఒక వాళ్ళకు భద్రత వాళ్ళకు ఒక కల్పియాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో వీళ్ళందరికీ కూడా ఈ డ్రగ్స్ దాని గురించి అవేర్నెస్ ముఖ్యంగా యువత గంజాయికి అలవాటు బాగా పడకుండా దాని బానిస కాకుండా అంతా కూడా చేయాలని చెప్పి ఒక అవేర్నెస్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా ఏ విధంగా సైబర్ ఫ్రాడ్ అనేది జరుగుతున్నది వాళ్ళు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి ఒకవేళ సైబర్ క్రైమ్ జరిగితే ఒక అంటే వన్ నైన్ త్రీ జీరో నెంబర్ చేస్తే ఏమవుతుంది అట్లాంటి ఒక అవేర్నెస్ కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది అదేవిధంగా ఇదంతా కూడా ఈ కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాంలో ఈ చెక్ చేయడం వల్ల ఒక ముప్పై ఆరు వెహికల్ టూ వీలర్సు పత్రాలు లేకుండా అదేవిధంగా రెండు ఆటోలు కూడా గుర్తించడం జరిగింది వీటిని కూడా మళ్ళీ ప్రాపర్గా వెరిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా అందరికీ కూడా మన పోలీస్ తరఫున విన్నపం ఏంటంటే ప్రతి కాలనీ కూడా అందరూ కూడా సెల్ఫ్గా ముందడుకు వచ్చి ప్రతి కాలనీ ప్రతి ఏరియాలో కూడా ఈ కమ్యూనిటీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది దీనివల్ల చాలా మన ఒక ఎన్నో కేసెస్ కూడా డిటెక్ట్ అయినాయి అది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి